Hello students, welcome back to our channel. ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ మెగా డిఎస్సికి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ని మనం చూస్తున్నాం. మీలో ఇంకా ఎవరైనా మన ఛానల్ని subscribe చేయకపోతే ఫస్ట్ ఛానల్ని subscribe చేసుకోండి. అలాగే ఈ వీడియో డిస్క్రిప్షన్లో మా టెలిగ్రామ్ గ్రూప్ లింక్ ఇచ్చాము, దానిపైన క్లిక్ చేసి టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. కొలువుల కళ అంటూ ఈనాడు న్యూస్ పేపర్లో పబ్లిష్ అయిన న్యూస్ ఆర్టికల్ చూస్తున్నాం. గుంటూరు జిల్లాకి సంబంధించిన న్యూస్. చాలా ఏళ్ల తర్వాత ఉపాధ్యాయ కొలువుల కళ కనిపించింది. గుంటూరులోని ఏసీ కళాశాలలో గురువారం నిర్వహించిన ఉమ్మడి జిల్లా డిఎస్సి అభ్యర్థుల ధృవపత్రాల పరిశీలన సందడిగా సాగింది. ఒక్కో కౌంటర్లో 50 మందికి చొప్పున మొత్తం 18 కౌంటర్లు ఏర్పాటు చేయగా మరో కౌంటర్లో 32 మందిని పరిశీలన చేశారు. తొలి రోజు 932 మంది అభ్యర్థుల పరిశీలన పూర్తయింది. 8 మంది గైర్హాజరయ్యారు. అధికారులు వారికి శుక్రవారం పాల్గొనే అవకాశం కూడా కల్పించారు. ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా 1143 పోస్టులు ఖాళీగా చూపించగా అదనంగా ఆదర్శ పాఠశాలలు, గురుకులాలు, కేజీబీవీలకు కలిపి ఆ సంఖ్య 1650కి చేరింది. శుక్రవారం మరో 718 మంది ధ్రువపత్రాలను 28 కౌంటర్లలో పరిశీలించనున్నారు. గురువారం పరిశీలనలో ఇద్దరి విషయంలో సమస్య తలెత్తింది. నిబంధనల్లో పేర్కొన్నట్టు 2025 మే 15లోగా ఉత్తీర్ణత సాధించినట్టు కాకుండా ఓ అభ్యర్థి జూన్ 10వ తేదీకి ఉత్తీర్ణుడైనట్టు చూపించడంతో అతడిని ఇన్ ఎలిజిబిలిటీ కింద పేర్కొన్నారు. మరో ఫిజికల్ డైరెక్టర్ అభ్యర్థి అనుమతి లేకుండా బీపీడీ చేశారన్న ఫిర్యాదు నేపథ్యంలో అది అబయన్స్లో ఉంచారు. మిగిలినవన్నీ పక్కాగా పూర్తయ్యాయని, ధ్రువపత్రాలలో అనుమానాలొస్తే సంబంధిత విశ్వవిద్యాలయాలకు ఫోన్ చేసి నివృత్తి చేసుకున్నట్లు విద్యావర్గాలు తెలిపాయి. దివ్యాంగత్వం విషయంలో కొంతమంది దివ్యాంగత్వం విషయంలో పర్సంటేజీలు తేడా ఉండడంతో వాటిని పక్కన పెట్టారు. పరిశీలన ప్రారంభంలో కొంతమందికి కాల్ లెటర్లు రాకపోవడంతో సమస్యగా మారగా సాయంత్రానికి అది పరిష్కారమైంది. 3 లేదా 4 పోస్టులకు పరీక్ష రాసిన అభ్యర్థులు ప్రాధాన్యత విషయంలో అవగాహన లోపంతో పై పోస్టులకు కాకుండా కింది పోస్టులకు ఆప్షన్ ఇచ్చారు. కింది పోస్టుకు మాత్రమే కాల్ లెటర్ అందడంతో వారు లబోదిబోమంటున్నారు. కటాఫ్ ఇంకా చెప్పకపోవడం, ఎంపిక జాబితాలు, రోస్టర్, హారిజంటల్, వర్టికల్ రిజర్వేషన్లపై స్పష్టత ఇవ్వకపోవడంతో మల్లగుల్లాలు పడుతున్నారు. ధ్రువపత్రాల పరిశీలన రెండో రోజు కూడా పగడ్బందీగా చేపట్టేందుకు చర్యలు తీసుకుంటున్నట్లు డీఈఓ సివి రేణుక ఈనాడుకు తెలిపారు. డిఎస్సికి సంబంధించిన మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ మీరు డైలీ తెలుసుకోవాలంటే మన యూట్యూబ్ ఛానల్ని subscribe చేయండి. అలాగే టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. మెగా డిఎస్సిలో 15,340 మందికి కాల్ లెటర్లు.
నేడు కొనసాగనున్న ధ్రువపత్రాల పరిశీలన అంటూ ఈనాడు న్యూస్ పేపర్ న్యూస్ ఆర్టికల్ చూస్తున్నాం. మెగా DSC సర్టిఫికేట్ల పరిశీలన జిల్లాల్లో గురువారం రాత్రి 11 గంటల వరకు కొనసాగింది. 16,347 ఉపాధ్యాయ పోస్టులకు గాను 15,340 కాల్ లెటర్లను అభ్యర్థుల లాగిన్లో ఉంచారు. ధృవపత్రాల పరిశీలన శుక్రవారం మధ్యాహ్నం వరకు కొనసాగనుంది. శని, ఆదివారాల్లోనూ జాబితాల పరిశీలన అనంతరం సోమవారం మిగతా పోస్టుల కాల్ లెటర్లను విడుదల చేయనున్నారు. మిగిలిపోనున్న పోస్టులు. కొన్ని జిల్లాల్లో అభ్యర్థులు లేక పోస్టులు మిగిలిపోయే పరిస్థితి ఏర్పడింది. కర్నూలు జిల్లాలో ఎస్సీ కేటగిరీ 1లో రెల్లి సామాజిక వర్గం అభ్యర్థులు లేరు. దీంతో ఈ పోస్టులు మరో DSCకి మారుస్తారు. ఇలా కొన్ని జిల్లాల్లో పోస్టులు మిగలనున్నాయి. కొందరు అభ్యర్థుల తప్పిదాల కారణంగా ధ్రువపత్రాల తనిఖీలో తిరస్కరణకు గురయ్యారు. కొందరు అభ్యర్థులు మాజీ సైనికోద్యోగులుగా పేర్కొన్నారు. వారి తండ్రి మాజీ సైనికోద్యోగి. ఇలాంటివి ధ్రువపత్రాల పరిశీలనలో వెలుగు చూడడంతో తిరస్కరించారు. దీంతో రిజర్వేషన్ అభ్యర్థుల ఎంపికలోనూ మార్పులు చోటు చేసుకుంటాయి. రాష్ట్ర వ్యాప్తంగా ధ్రువపత్రాల పరిశీలనకు హాజరైన వారిలో 600 మంది వరకు తిరస్కరణకు గురయ్యే అవకాశం ఉంది. పూర్తి వివరాలు పాఠశాల విద్యాశాఖకు శుక్రవారం చేరనున్నాయి. త్వరలో ఎంపిక జాబితా విడుదల. ధ్రువపత్రాల పరిశీలన తర్వాత రిజర్వేషన్ల వారీగా అభ్యర్థుల ఎంపిక జాబితాను పాఠశాల విద్యాశాఖ విడుదల చేయనున్నట్లు అధికారులు ప్రకటించారు. వారం రోజుల్లో ఈ జాబితాను విడుదల చేస్తామని వెల్లడించారు. కటాఫ్ మార్కులతో పాటు ఎంపికైన అభ్యర్థుల జాబితాను పారదర్శకంగా విడుదల చేయనున్నట్లు తెలిపారు. మన ఛానల్ని ఇంకా ఎవరైనా subscribe చేయకపోతే వెంటనే చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అవ్వండి.